నువ్వు తినవా? నువ్వు తినవా గారెలు? చాలా రోజుల తర్వాత గారెలు తింటున్నానండి. కనకమ్మ వేసిన గారెలు.
వాళ్ళ అమ్మ వస్తారంటే అమ్మ గొడవ లేదమ్మా.
ఇదేంది ఈ ప్లేట్లో వేసినావు?
ప్లేట్లు లేవు, లేవు మరి ప్లేట్లు.
స్టైలా? ఏం పచ్చడి ఇది?
టమాటా మూతి ముడ్డి మన వాసన చూడకు. టమాటా పచ్చడి అది 2-3 రోజులు ఉంటుంది.
నాలుగంటే నాలుగు గారెలు వేసిందండి. అసలు నాలుగేం సరిపోతాయి? ఇంత ఇంత వేసింది, ఇంత బుడ్డ బుడ్డ వేసింది, ఇంత ఇంత.
ఇదిగోండి నేను ఒకటే తింటున్నాను. ఇగో
అమ్మ కనకమ్మ, ఏం టాలెంటెడ్ అమ్మా నువ్వు, తెలివి పెరిగిందమ్మా నీలో.
నిన్ను చూసే అందరూ అంటున్నారు, ఆవిడ వచ్చాకని మీకు తెలివి వచ్చిందండి, లేకపోతే వరకు తెలివి లేదండి అంటున్నారు అందరూ కూడా.
మరి ఎవరు నేర్పిస్తారో. తినమ్మా కనకమ్మ, టైంకి తినాలి కనకమ్మ. నువ్వు టైం దాటిన తర్వాత తిన్నావు అనుకో హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. టైంకి తిను. దాచుకొని ఆడనే తిను, ఆడనే నించొని తిను.
లెక్క నేను 9 అయింది వాళ్ళు వేసేటికి.
కొంచెం తొందరగా తినాలి, తొందరగా పెట్టుకోను.
ఎలా ఉన్నాయి, బాగున్నాయా?
చట్నీ బాగుంది, వేసుకో. ఫ్రిడ్జ్లో పెట్టినావు చట్నీ?
పొడన్నా
ఎయ్
కరివేపాకు పొడి.
కరివేపాకు పొడి అండి, టేస్ట్ చేస్తున్నా. పులివెందుల అన్న వాళ్ళు ఇచ్చింది. చూడండి ఎంత వేసిందో, ఎంత కొద్దిగా వేసింది. చేతులు రావట్లా ఈ మధ్య, ఇంతకుముందు కొంచెం ఎక్కువ వేసేది.
నిన్న వదిలేసావు కదా అనవసరంగానే, ఏం వేస్ట్ చేయకు.
నేను రాత్రి తిండి పోలేదండి, అందుకని వదిలేసిన,
అలా కష్టపడిన అంతా అసలు కష్టపడిన వాళ్ళు తెలుస్తుందని, అలాగే నాకు కష్టపడి వేరే వాళ్ళు ఇచ్చారు, అలాంటిది కూడా నువ్వు పాడేస్తంటే ఎలాగమ్మా?
తినాలనిపించలేదు. నిన్న కొంచెం నేను కావాలని పడేయలేదు కనకమ్మా. అది చపాతీ కొనుక్కొని కూడా మధ్యలోనే వదిలేసి తినకుండా దాన్ని అట్లా వదిలేసిన.
మరి తిన్నప్పుడు ఏదో తెచ్చేయాలి కదా చపాతి.
చపాతీ తినాలనిపించింది ముందు, తర్వాత టేస్ట్ బాగాలేదు అది, అందుకని తినలే.
ఇక్కడ నేను అందుకే ఈ కొత్త షాప్లోకి వెళ్ళను నేను, మనయే బెటరు.
టేస్ట్ బాగా అందుకే తినాలనిపించలేదు.
నాకు అప్పుడే అర్థమైపోయింది. మరి ఇడ్లీలు చూసావా ఇంత తిన్నత 40 రూపాయలు వేసాడు మళ్ళీ బిల్లు.
గారెలు మొన్న కూడా బాగా వేసినావు, ఈరోజు కూడా బాగానే వేసినావు. ఏందంటావు తేడా?
నేను ఒక విచిత్రం కలిపాను దాంట్లో.
జావ కలిపినవా? ఆ జావ కలిపి నేను తినట్లేదమ్మా, ఈ గారెలు వేరు.
నేను వంటలు చేశానంటే వెరైటీ వెరైటీలు చేస్తాను, అందరూ చేసినట్టు చేయను నేను.
కరెక్టే.
వెరైటీ రావాలి. వా వా వా. చట్నీ తెంచుకుంటే బాగుందా? అమ్మా ఈశ్వర.
కరివేపాకు పొడి చూడు అయిపోయింది.
పూర్తిగా నంచుకో, పూర్తిగా అవని. ఎందుకు అలా కంగారు పడిపోతావు?
ఏందో గట్టిగానే ఎందుకు మెత్తగా లేవు. లైఫ్ అంటే నీదే కనకమ్మా.
దిష్టి తగిలిలా ఉంది.
నీలాగా ఎంజాయ్ ఎవరు చేయరు తెలుసా? ప్రశాంతంగా తింటావు, ప్రశాంతంగా వండుకుంటావు, ప్రశాంతంగా హ్యాపీగా ఎక్కడికి పోవాలన్నా పోతావు. అసలు నీది లైఫ్ అంటే. నీలాంటి లైఫ్ ఈ ప్రపంచంలో ఎవరికి రాదు. దేవుడు నీకు ఆశీస్సులు అట్లా ఇచ్చిండు సాయిబాబా. అందుకే దేవుడిని నమ్మాలి ఎవరైనా.
ఎందుకు ఇచ్చాడు? మంచి మనసు మనని. కొంచెం వేసుకో, ఇంకా పెట్టాను కదా,
ఇదేందో దాంట్లో స్పూన్ అన్న పెట్టమ్మా తల్లి.
నువ్వు చేయి పెట్టేసావా?
చెయ్యం పెట్టలేదు నేను, ఎక్కువ పడిపోతుంది అది. ఇట్లా డబ్బాతో ఇట్లా ఉంచుతుంటే ఎక్కువ పడుతుంది. స్పూన్ పెట్టు ఒకటి. స్పూన్ పెట్టినావు అనుకో, ఒక స్పూన్ అట్లా ముంచేసి ఇట్లా వేసేసుకోవచ్చు.
నేను ఇక్కడ పెట్టాను నీకు.
నువ్వు తినడానికి అనుకున్నా నేను అది.
నీకే పెట్టాను.
ఒక్క గారన్నో ఇన్ని గారెలు తింటున్నావు, ఓవర్ యాక్షన్ చేస్తున్నావు కానీ నాకేమో 4 గారెలా పెట్టేది.
నేను 2 గారెలు వేసుకున్నా.
ఆడి నుంచొని ఎవడు తిన్నాడు?
అక్కడ నుంచి తిన్నానా?
అవును,
ఇది వేసుకున్నాను ఇలా నోట్లోని. ఎంత వేషన్ నీకు డబ్బు ఇది భలే అడ్డు వచ్చిందండి ఫ్రిడ్జ్.
ఈ ఫ్రిడ్జ్ ఒకటి అడ్డు నాకు వెనక పెట్టేస్తాడు. అటు పెట్టనే ఇట్లా ఇక్కడే ఉంచు అంటుంది.
హాస్పిటల్ ఇద్దరు వెళ్దాం.
హాస్పిటల్ మందులు వాడకూడదు ఎక్కువ.
కాదు సాయితు, అంత పొడి వేసుకుంటావా? 4 రోజులు సరిపడి.
మీరు చూడండి ఎంత వేసుకున్నాను
అలా చూడండి అమ్మ ఎంత పొడి వేసుకున్నాడు
చూపెత్తాను, నువ్వు తొందరపడకు. ఇట్లా అంటావా నన్ను? చూడండి ఎంత వేసుకున్నా చెప్పు, ఎంత వేసుకున్నా, ఎంత పౌడర్.
చూడండి మీరు. నువ్వు నాటకం ఆడుకో,
నువ్వు నాటకాలు ఆడకు.
ఇచ్చారు కదా అని తినేయద్దు. ఒక నెల 3 నెలలు వాడుకోవాలి.
ఎవడని తినట్లేదు ఇక్కడ, తినడానికి ఎవడు లేడు. కుంభకర్ణుడు తినేది ఇంత, మనిషి అనేవాడు ఇంతనే తింటాడు. కుంభకర్ణుని కాదు ఇన్ని తినడానికి ఇన్ని గారెలు.
ఇదే బాగుందమ్మా పచ్చడి మీద,
పౌడర్ బాగుందిగా కరివేపాక.
ఇది బాగుంది. చట్నీ ఇడ్లీలోకి చట్నీ బాగుంటుంది.
వేడి వేడి అన్నంలో కరివేపాకు పొడి వేసుకున్నాను. అబ్బబ్బబ్బబ్బా! ఏం బాగుందో.
వేడి వేడి అన్నంలో కందిపొడి వేసుకొని నెయ్యి వేసుకొని తిను, భలే టేస్ట్ ఉంటుంది.
నిన్న వాళ్ళు వస్తున్నారు, ఒక వాటర్ బాటిల్ తెమ్మన్నానండి. ఒక 20 రూపాయలు కూడా ఖర్చు పెట్టలేదండి వాడు, తెలుసా?
వాటర్ బాటిల్ నువ్వు వాళ్ళ కోసం పెట్టిన కూలింగ్ బాటిల్ రెండు
ఎతవ యాక్షన్ చేయకు, నేను వెళ్ళి కొనుక్కుని తెచ్చాను.
ఏదో ఒకటి చేసినావుగా. ఏమంటారు
హోటలోళ్ళు వేసుకుంటారు, అలా తినేస్తున్నారండి చట్నీలు అలాగా.
అది ఎట్లనో పడేసేదే, ఇప్పుడు పాడైపోతుంది చట్నీ, ఎందుకు చెప్పు అంత జాగ్రత్త.
అలా వరిపిండి తెస్తే అండి గారెల్లో కర్ర కర్రమంటాయండి.
ఈ పచ్చడి ఎట్ట తయారు చేసినావు?
టమాటాలు ఉడకబెట్టేసి పచ్చిమిరకాయలు వేపించి ఎల్లుల్లిపాయ అల్లం ముక్క వేసి రుబ్బేసా, అంతే.
కందిపొడి దాచిపెట్టినావా తీసినావా?
ఎందుకు?
నెయ్యి ప్యాకెట్ ఒకటి కొనుక్కొచ్చుకుంటా, కందిపొడి వేసుకొని అన్నం తింటా వేడి వేడి అన్నం.
అలాగే.
ఎంత టేస్ట్ ఉండదు, మామూలుగా ఉండదు. ఇంకా మొత్తం కందిపొడితోనే తినాలనిపించింది, అంత బాగుంటుంది.
అందుకే ఫ్రిడ్జ్ తాళం వేసేస్తాను ఇంకా.
తాళం రానిలేదు అందుకే నేను
వచ్చింది పిచ్చుడా. వీళ్ళు అంటున్నారు తాళం వద్దండి, పడిపోయినా చేసిన మీరు మళ్ళీ ఫ్రిడ్జ్ పగలగొట్టాలా అని.
అందుకే తాళం వేసుకో, పోగొట్టుకున్నాం అనుకో నీ ఇష్టం, ఇంకా
వేయొద్దన్నారు.
అంతే సంగతులు.
అంటే ఫ్రిడ్జ్ తాళం వేస్తాను, వీడియోలు పెడుతున్నాను కదా, అది చూసారంట.
కరివేపాకు పొడి, కరివేపాకు పొడి వాళ్ళు తయారు చేసిందా కొనుక్కొచ్చింది?
సూపర్ ఉన్నాయండి గారెలు.
అది
అన్నీ వాళ్ళు తయారు చేసినాయి,
టేస్ట్ బాగుంది, కారం కారంగా.
అన్ని పొళ్ళన్నీ కారాలే.
గారెలు కూడా బాగా కుదిరినాయండి, బాగుండింది.
ఇంకోటి తింటావా?
ఇంకొద్దు చాలు,
తింటే తీసుకోవాలి ఉంటుంది.
చాలొద్దు.
అబ్బా.
మనుషులు తాగవా?
ఉహు. తినేటప్పుడు మనుషులు తాగే అలవాటు లేదుగా మనకి.
తిన్నాక మనుషులు తాగాలి.
ఓకేనండి, బాయ్ అండి, ఉంటానండి. కనకమ్మ గారెలు చాలా బాగుండింది. ఓకే, బాయ్ బాయ్ అండి.